ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీకి ప్రచారం చేయడం కోసం వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత ఈరోజు మీడియాతో ఒక మీడియా సమావేశం పెట్టి మాట్లాడారు. అండ్ అదే సమయంలో 2047కి భారతదేశం ఓ ప్రపంచంలోనే తోపైపోతుందని ఆ విధంగా అంటే ఆ దేశం గురించి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అంశాల మీద కూడా మరీ ముఖ్యంగా తాజాగా ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉంటుందో ఆ బడ్జెట్ చుట్టూ వస్తున్న విమర్శల మీద కూడా ముఖ్యమంత్రి గారు స్పందించారు. చాలామంది మేధావులు, ఆర్థికవేత్తలు, రాష్ట్రానికి సంబంధం ఉన్న వాళ్ళు, సంబంధం లేని వాళ్ళు చాలామంది అంటున్న మాట ఏంటి, అరే ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు నడుపుతూ ఉన్నారు కదా, ఇప్పుడు ఆయన కేంద్రంలో కూడా కీలకం కదా, అటు నితీష్ కుమార్కేమో భారీగా కేటాయింపులు చేసి భారీగా నజరానాలు ప్రకటించి మరి చంద్రబాబు నాయుడు గారికి ఇంత దారుణంగా మొండి చేయి ఎందుకు చూపించారు? కనీసం బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ పేరు కూడా ఎందుకు ప్రస్తావనకు రాలేదు? రాష్ట్రాల వారీగా కేటాయింపులు అన్నప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ పేరు రాలేదు, ఎందుకు ఇంత అద్దుమానము అని చెప్పి చాలామంది డైరెక్ట్గా విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈ విమర్శల మీద స్పందించినటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు ఏమంటారంటే, ఏం ఆంధ్రప్రదేశ్ అని పేరు వస్తేనేనా నిధులు కేటాయించినట్లు, ఆంధ్రప్రదేశ్ అని పేరు రాకుండా కేటాయించినట్లు కాదా అన్నారు. తక్కువ మరి సార్ కరెక్ట్గానే అన్నారా లేకపోతే పొరపాటున ఏమన్నా కనుక సరిగ్గా వినలేదా అని కొంచెం వెనక్కి వచ్చి మళ్ళీ విన్నాం, మళ్ళీ అదే మాటే. ఏమని, ఆంధ్రప్రదేశ్ పేరు కేటాయిస్తేనే నా నిధులు, సరే ఆంధ్రప్రదేశ్ పేరు పలికితేనే నా నిధులు, ఆంధ్రప్రదేశ్ పేరు ప్రస్తావనకు రాకుండా రాదా అని చెప్పి ముఖ్యమంత్రి గారు అంటూ కేంద్ర పథకాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఏవైతే అమలవుతున్నాయో దాని కేటాయింపులు బాగానే చేశారు అని చెప్పి అన్నారు. ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు చూసిన తర్వాత నిజంగా ఆ మాటలు అర్థం కావాలి అంటే నాలాంటి వాళ్ళకి అసలు ఇంపాసిబుల్ అనుకోండి, అంటే నాలాంటి వాళ్ళకంటే నాలాంటి సామాన్యులకి, ఇక మీలో ఎవరికైనా లేకుంటే తెలుగుదేశం పార్టీ మీడియాలో ఎవరికైనా, రాష్ట్రంలో దేశంలో ఇంకెవరికైనా చంద్రబాబు సార్ మాటలు కనుక అర్థమైతే వాళ్ళు నిజంగా తోపులే, వాళ్ళు నిజంగా మేధావులే. బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ పేరు కేటాయించకుండా కూడా నిధులు ఇవ్వచ్చు అన్న చంద్రబాబు సార్ లాజిక్ ఆ మాటలు కనుక అర్థమైతే పేరు ప్రస్తావించకుండా ఫండ్స్ ఎట్లా వస్తాయి అని ఇప్పుడు బీహార్ కేటాయించింది, కేటాయింపు చేసేటప్పుడు బీహార్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఏమన్నా కేటాయిస్తారా? కాదు కదా. మరి పేరు ప్రస్తావన లేకుండానే నిధులు వస్తాయి అన్న ముఖ్యమంత్రి గారి మాటలు అర్థమైతే నిజంగా మేధావులే. మరి ఆ మేధావి లిస్టులో ఎవరెవరు ఉన్నారో మీకు మీరు చెక్ చేసుకోండి.
అండ్ కేంద్ర పథకాలకు నిధులు కూడా కేటాయించారు ఆంధ్రప్రదేశ్లో. అంటే కేంద్ర పథకాలకు దేశమంతా కేటాయిస్తారు. కేంద్ర పథకాలు ఏవైతే ఉంటాయో రాష్ట్రాలలో అమలయ్యేటివి అవి దేశమంతా కేటాయిస్తారు. కేంద్ర పథకాలు కేవలం ఆంధ్రప్రదేశ్లోనే మాత్రమే కాదు కదా. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కొత్త ప్రాజెక్టులు కానీ, ప్రత్యేక కేటాయింపులు కానీ, సుదీర్ఘంగా పెండింగ్లో ఉన్న వాటికి నిధులు కానీ, వెనకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీలు కానీ ఇటువంటివి కనీసం ఎందుకు సాధించలేదు? ఒక్క రూపాయి కూడా స్పెషల్గా ఎందుకు ప్రకటించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారు ఒత్తిడి తీసుకురాలేదు అన్నది ప్రశ్న. అది ఒక విమర్శ. పేరు ప్రస్తావించకున్నా కూడా ఏమవుతుంది, నిధులు కేటాయించకూడదా అని అంటే మరి ఎట్లా? మరి ఈ లాజిక్ ఏంటి అంటే ఎట్లా అంటే సార్ మాటలకు మీనింగ్ ఏంటో నిజంగా అర్థం కావట్లేదు. ఎవరికైనా అర్థమైతే కాసిందో చెప్పండి అబ్బా.